నాకు ముగ్గురు కొడుకులు సార్. ముగ్గురు కొడుకులకు ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసిన. ఒక కొడుకు చిన్నోడుగా ఉంటే వాడికి ఒక ఐదు ఆరు ఏళ్ళు పెళ్లి చేయలే. తర్వాత వీళ్ళకి ఇద్దరికి పెళ్లి చేసినాక పెద్ద కొడుకు ముందే పోయాడు, పోయి ఏరే పెళ్ళైన సంవత్సరానికే. నడిపి కొడుకు పెళ్ళైన సంవత్సరానికి పోయారు. వాళ్ళిద్దరు పాటికి పోయి వాళ్ళిద్దరు పోయి ఎంత సంపాదించుకునేది నాకు తెలియదు. చిన్న కొడుకు మాత్రం వాడికి పెళ్లి కాలే. వాడు పైదేశంలో ఉన్నాడు. మూడు సంవత్సరాలకు పోయేట్టు ఉండి వచ్చి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా వాడు వానికి ఇల్లు లేదు. వీళ్ళకిద్దరికి చెరువు ఇల్లు కట్టించిన, ఈయనకి ఇల్లు లేదు. ఏదో నేను కట్టుకున్న ఇల్లు వాడు ఇంక చిన్నోడు లాస్ట్ కొడుకు, వానికి ఇంక ఇల్లు లేదు కదా. ఇల్లుకు ఇల్లు కట్టించినా చెరువుకి ఇల్లు ఇచ్చేసిన. వానికి పెళ్లి చేసినాక ఒక సంవత్సరం ఉన్నాడు. ఆడిపాప పుడతానే వాడు పోయేటి పోయినాడు. పోతా వస్తా ఇంకా నాయన ఈ పిల్లలు చూపెట్టుకోండు, మా భార్యను చూపెట్టుకోండు, వాళ్ళకి అమ్మగారు దిక్కులేరు, నేను మళ్ళీ పోయేటి పోతానని అటు పోయి వచ్చినాడు. పోయి నాలుగు మాటలు పోయి వచ్చి పది రూపాయలు సంపాదించుకున్నాడు. బాగానే ఉండాలి. ఇల్లు పోయేటి పోయినారు, పెద్ద కొడుకు పోయేటి పోయినాడు, నడిపి కొడుకు పోయేటి పోయినారు, ఇల్లు సంపాదించుకున్నారు. వాళ్ళకి ఇల్లు కట్టేటప్పుడు ఇల్లు కట్టనేలే, బాగాలు పట్టిందాక ఇల్లు కట్టద్దంటాడు. వాళ్ళకి ఇద్దరు ఇల్లు కట్టేసేటప్పుడు ఏ ఈడేమనలే. వాళ్ళకి ఇద్దరికి చెరువు ఇల్లు కట్టించినాక ఇల్లు కావాలి కదా, ఈయనకి పెళ్లి చేసినాక ఇల్లు కావాలి. ఇల్లు కట్టేటప్పుడు అన్నీ గొడవలే. గుణాదులు కూర్చుంటారు, కట్ గోడ కట్టారు, నన్ను కొడతారు, వాని కొడతారు, ఇట్లా ఎట్లా ఇబ్బంది పెట్టినారు. మళ్ళీ RAYACHOTYకి వచ్చి సిఎస్ఆర్కి చెప్పి ఆ సార్ పంచాయతీ చేసి ఇల్లు కట్టించినాడు. అంత లోపల పోయింది. ఈ వాళ్ళు పోయేటికి పోయినాక నడిపి కొడుకు నన్ను చిత్ర హింస పెడతాడు. వాళ్ళు వాళ్ళ పిల్లోళ్ళు సాకితే ఒప్పుకోను, వానికి వాని ఇంట్లో ఉంటే ఒప్పుకోను, వాళ్ళ బిడ్డలు వదిలే ఎట్టనా పోని అని నన్ను కొడతాడు, నా భార్యను కొడతాడు, ఏ నుంచి తరిమి తరిమి కొడతాడు, వాళ్ళ పిల్లలు కొడతాడు, నన్ను పిల్లలు కొడతాడు. ఏమి రేటు చేస్తున్నావంటే లాస్ట్కు రాత్రి ఈ నన్ను కొట్టి నా భార్యను కొట్టి నా భార్య ఎల్లబారి ఇల్లు ఎల్లబారిపోయింది. రాళ్ళు తీసుకొని లైట్ పగలు కొట్టినాడు, బండి పగలు కొట్టినాడు. నీకు దిక్కుని ఇక్కడ చెప్పుకోపరా, నువ్వు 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 వైఎస్ఆర్ మంచివే, నీ టీడీ మంచిది, నాకు గెలిచింది అసలు నువ్వు గంట లోపల విడిపించుకోను సార్ నిన్ను, నిన్ను నీకెవరు దిక్కు, నిన్ను చంపిన దిక్కు లేరు అని ఈ పని చేసి రాత్రి నన్ను కొట్టి ఇల్లు ఎల్లదారిమే ఈ మిమ్మల్ని పిలుచుకొని ఇప్పుడు వచ్చి నేను ఈ పంచాయతీ ఇప్పుడు ఇంటికి వచ్చిన సార్. అంతవరకు నేను బయట దేశాన్ని ఉన్నా, ఇంట్లో నిద్ర కూడా చేయలే. ఇప్పటికి నాకు మూడు రోజులు అయింది అన్నం తిని. నా భార్య అప్పుడు కూడా ఎక్కడ పోయిందో పోయింది, నా భార్య ఇంట్లోనే లేదు. ఇప్పుడు మీరే ఏం చేస్తారో చేయండి. చంద్రమోహన ఈ బాధలన్నీ పెట్టింది చంద్రమోహన. కడా మొదలు ఇల్లు కట్టాని చంద్రమోహనే, మళ్ళా గోడ కట్టాని చంద్రమోహనే. వాడు పోయేటికి పోయినాక మళ్ళీ నన్ను చిత్రశం పడతాడు. వాళ్ళ పిల్లలు ఎందుకు చస్తున్నావు అంటాడు చంద్రమోహన్. చంద్రమోహనే నన్ను కొట్టి రాత్రి కొట్టినాడు, బల్బులన్నీ పగలు కొట్టినాడు, ఇంట్లో రాళ్ళు వేసినాడు, డూమ్ పగలు కొట్టినాడు, నీకు దిక్కుని ఇక్కడ చెప్పుకోపోరంటాడు. మో నా భార్యని కొట్టి తరిమేసినాడు.
ఉమ్, నన్ను ఇంట్లోకి రానికుండా ఆ, తరిమేసినాడు. ఇప్పుడు మీ తరపున వచ్చిన ఇంట్లోకి నేను అంతే. ఆ, అందరూ చేయండి సార్ న్యాయము. చంద్రమోహన్ ఏం చేస్తారు సార్, వాని అధికారం ఉండదని, వాని వాని ప్రభుత్వం ఉండదని నన్ను చిత్రశం పెడతాను సార్. ఏం చేయొచ్చు నేను? నీకు దిక్కు ఎవరురా, గంటకు లోపల నిన్ను చంపినా కూడా నన్ను గడ్డనేసేటాడు, నీకు దిక్కే లేరంటాడు. ఏం చేయొచ్చు నేను? అడిగడికి కొడతాడు, తరిమి తరిమి కొడతాడు. ఆ, చంద్రమోహన్తోనే నాకు పెద్ద బరువు.